మీరు యూరిన్ పూర్తిగా పోసుకోలేకపోతున్నారా? యూరిన్ పోసుకునేటప్పుడు ఆగి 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 కొంచెం కొంచెంగా వస్తుందా? యూరిన్ పోసుకునేటప్పుడు మంట వస్తుందా? అది ఆడవారైనా మగవారైనా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది అనుకుంటారు వేడి చేసి వస్తుంది, మసాలా తినడం వల్ల వస్తుంది అని అనుకుంటారు. అట్లా కాదు. ఎక్కువ రోజులు అలాగే వస్తుందంటే ఒకటి యూరిన్ ఇన్ఫెక్షన్ అయి ఉండాలి ఖచ్చితంగా. లేదు అనుకుంటే మగవారిలో అయితే ప్రాస్టేట్ పెరిగినా లేదంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నా అలాంటి ప్రాబ్లం ఉంటుంది. ఆడవారిలో అయితే రీప్రొడక్టివ్ ఆర్గన్స్ అంటే యూట్రస్ కానీ, యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ కానీ, ఓవరీస్లో సిస్టులు కానీ ఇలాంటివి ఉన్నప్పుడు, లేదా కిడ్నీలో స్టోన్స్, యూరినరీ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నప్పుడు కూడా అలా జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైనా ఎక్కువ రోజులు యూరిన్ అలా యూరిన్ పోసుకునేటప్పుడు ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా ముందుగా యూరిన్ టెస్ట్ చేయించుకోండి. తర్వాత అల్ట్రాసౌండ్ అబ్డామిన్ స్కాన్ చేయించుకోండి. యూరిన్ ఇన్ఫెక్షన్ని తేలిగ్గా తీసుకోకండి. అది ఒకసారి వచ్చిందంటే త్వరగా తగ్గదు. ముఖ్యంగా ఆడవారిలో అసలు త్వరగా తగ్గదు. దానివల్ల వేరే వేరే కాంప్లికేషన్స్ వస్తాయి. Thank you.